హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్ ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇంట్లో బొంబాయి రవ్వ ఉందా? అదేనండి ఉప్మా రవ్వ. ఎప్పుడు ఉప్మా అయినా అని చిరాకు పడుతున్నారా? ఇలా స్నాక్స్ పెట్టేయండి, పిల్లలు గబా గబా తినేస్తారు, చాలా బాగుంటాయి. చేసినవి చేసినట్టు లాగించేస్తారంటే నమ్మండి. అంతేకాదు, స్నాక్స్ బాక్స్లోకే కానీ లేదు అంటే ఇంట్లో ఏదైనా పప్పు చారు లేదా ఏదైనా రసం పెట్టుకుంటే మంచింగ్ కూడా సూపర్గా ఉంటాయి. టీ టైం స్నాక్స్కి అయితే చెప్పక్కర్లేదండి. మరి ప్రాసెస్ అయితే చూసేద్దామా? ఒక కప్పు బొంబాయి రవ్వతో నేను చేసి చూపిస్తున్నాను. సో మీ ఇంట్లో ఎంత బొంబాయి రవ్వ ఉందో దాన్ని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూసుకొని యాడ్ చేసుకోవడమే. పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవండి. చూసారు కదా, ఒక కప్పు బొంబాయి రవ్వని ఇలా తీసేసుకోండి. కొద్దిగా ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు అన్నా ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అంత మరీ మెత్తగా కాదు, అలా అని రవ్వ రవ్వగా కాదు. అంతే చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే వాము, ఇంకా నువ్వులు, ఇవి టేస్ట్కి సరిపోతాయి. ఆ తర్వాత ఒక 2 చెంచాల నెయ్యి వేసుకుంటే చక్కగా సాఫ్ట్గా అక్కడక్కడ మంచి ఫ్లేవర్ అయితే తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత చక్కగా పిండి అంతా కూడా కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసేసేయండి. ఆ తర్వాత కొంచెం కలర్ చూడడానికి బాగుండాలి కదా, అందుకని పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటాయి. సో ఇలా వేసి కలిపేసిన తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం చపాతీ పిండిని ఎలా అయితే డౌగా తయారు చేసుకుంటామో పిండి ముద్దగా అలానే కలిపేసుకోవాలి. అయితే వాటర్ ఒక్కసారి పోసేస్తే మనకి క్వాంటిటీ తెలీదు. సో కొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే తెలుస్తుంది. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారు కదా. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బొంబాయి రవ్వని కలిపేసుకోవాలి. అయితే బొంబాయి రవ్వ వాటర్ని పీల్చుకుంటుంది కదా, అందుకని కొద్దిగా మరీ పలుచగా కాకుండా ఇలా చేతికి అంటే అంత లూజ్గా పిండిని అయితే కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుతుంటే ఇలా చేతికి అంటుకునే అంత లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని జస్ట్ ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇలా డౌ తయారు చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా మనకి జంతికలు వేసుకునే ఉంటుంది కదా, చూడండి, మనం చేతికి అంటుకునేలా తయారు చేసాం, కానీ ఇప్పుడు చేతికి అంటుకోకుండా వచ్చింది. అలా వాటర్ని పీల్చేసుకుంటుంది అనమాట. తర్వాత ఇలా జంతికలు వేసుకుని గిద్దలో మనం పిండిని వేసి చక్కగా నొక్కేసుకోవాలి. స్ట్రైట్ లైన్గా వస్తుంది. దాన్ని మనం రౌండ్గా తిప్పుకొని మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అయితే నేను కొంచెం చిన్నగా చేశాను, మీకు ఇష్టమైతే కొంచెం పెద్దగా వేసుకున్నా కూడా పర్వాలేదు. బాగున్నాయి కదా, చిన్న చిన్నగా క్యూట్గా ఉంటాయని నేనైతే ఇలా చేశాను. అలాగే ఎక్కువగా తీసుకొని పాడు చేయకుండా కూడా ఉంటుంది. బాక్స్లో పెట్టడానికి, అంటే లంచ్ బాక్స్ చిన్నగా ఉంటుంది కదా, దానిలో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా చేసుకున్నారంటే చూడడానికి కూడా చాలా బాగుంటాయి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అప్పుడే మనకి మాడిపోకుండా కలర్ త్వరగా చేంజ్ అవ్వకుండా చక్కగా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. కొంచెం షుగర్ అంటే స్వీట్ ఇష్టపడే వాళ్ళు కొంచెం పాకం పట్టుకొని దానిలో వేసుకున్నా సరే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొంచెం స్వీట్గా కూడా తినడానికి బాగుంటాయి. బెల్లం పాకంలో వేసుకున్నట్లయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే మిగిలిన పిండిని అంతటిని కూడా చక్కగా ఇలా సకినాలుగా చేసేసుకోండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్గా ఇవి పనికొస్తాయి. Thank you for watching.